Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామంలో పులిమేరు నీటి సంఘం ఉపాధ్యక్షులు, దివిలి గ్రామ జనసేన పార్టీ యువజన అధ్యక్షులు జట్ల విజయబాబు ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ జగ్గంపేట వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ముఖ్య అతిథులుగా కాకినాడ జిల్లా జనసేన పార్టీ డిసిసిబి చైర్మన్ తుమ్మల బాబు, వారి తనయుడు యశ్వంత్ బాబు హాజరు కావడం జరిగింది. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా కాకినాడ జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ శివాజీ అందిస్తారు.
Welcome to NSTV. నేను మీ శివాజీ. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామంలో ఈ రోజున ఉచిత కంటి వైద్య శిబిరం జట్ల విజయబాబు ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఇదే నేపథ్యంలో కొంతమంది ఏదైతే జనసేన పార్టీకి సంబంధించి కొంతమంది నాయకులు అయితే ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, ఏంటి ఈ రోజు మన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నేపథ్యంలో ఇక్కడ ఉచిత కంటి వైద్య శిబిరం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటి దాని పట్ల మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈరోజు సెప్టెంబర్ 2వ తారీఖు ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఏపీ ఉప ముఖ్యమంత్రులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి గారైన గౌరవనీయులైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం దివుల గ్రామంలో మా కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు గారు ఆధ్వర్యంలో మా దివుల గ్రామంలో జట్ల విజయబాబు గారు అంటే నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్ అయిన జట్ల విజయబాబు గారు ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం జరుగుతున్నది. ఈ కంటి వైద్య శిబిరానికి ఈ చుట్టుపక్కల 4 గ్రామాల నుంచి కూడా ఈరోజు అందరూ వచ్చి ఈ శిబిరాన్ని పరిచయించుకుంటున్నారు. పరిచయం బాగుంటే చూసి పంపుతున్నారు, లేని పక్షంలో ఆఫీస్.
ఇదే నేపథ్యంలో జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా డిసిసిబి చైర్మన్ తుమ్మల బాబు గారి తనయుడు అయితే మన ముందు ఉన్నారు. జశ్వంత్ గారు, ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఎక్కడికక్కడ ఘనంగా జరుగుతున్నాయి. ఇదే నేపథ్యంలో ఎక్కడికక్కడ ఉచిత వైద్య కంటి శిబిరం అని, అదే విధంగా రక్తదానాలను చాలా వరకు చేయడం జరుగుతుంది. ఏంటి దీని పట్ల మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ రోజు నాన్నగారు పిఠాపురం వెళ్ళడం కారణం వల్ల పవన్ కళ్యాణ్ గారు మొన్న జరిగిన మీటింగ్ లో బాగా నాన్నగారిని పిఠాపురం చూసుకోవాల్సిందిగా కోరి నాన్నగారు రాగలేకపోయారు. అయినప్పటికీ విజయ్ గారు వీళ్ళందరూ దివిల్లో ప్రజలందరూ రమ్మన్నప్పటికీ మేము వచ్చాము. పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని దివిల్లో I camp ఫ్రీగా పెట్టడం అన్నది చిన్న విషయం కాదు. దివిల్లో ప్రజలందరికీ చాలా ఉపయోగపడుతుంది. పవన్ కళ్యాణ్ గారికి జన్మదినాన్ని జరుపుకుంటున్నాను.
ఇదే నేపథ్యంలో దివిలి జనసేన నాయకులు జట్ల రాంబాబు, మన జనసేన నాయకులు అయితే ఉన్నారో దివిలి గ్రామానికి సంబంధించి ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి ఈ రోజు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు అయితే ఎంతో ఘనంగా జరుగుతున్నాయి ఎక్కడికక్కడ, ఇక్కడ ఏ విధంగా జరుపుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. ముందుగా మీ NSTV ప్రేక్షకులకి నా శుభాకాంక్షలు. అంటే ముఖ్యంగా మా అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు ఆయనకి చేసుకోవాలి. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో చేసుకుని ముందుకు సాగాలని, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిపించాలని ఆయన మనస్ఫూర్తిగా కూడా ఆయనకి అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా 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 ఉన్నత పదవులు ఆశించాలని కోరుకుంటున్నాం అండి. ప్రస్తుతానికి ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ఒక మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా తుమ్మల బాబు గారు ఆయన ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతుందండి. మా సోదరుడు జట్ల విజయ్ బాబు నీటి సంఘం ఉపాధ్యక్షులు, అలాగే మేమంతా కలిపి మా టీం అంతా కలిపి ఈ రకంగా ఈ కార్యక్రమాన్ని చేసి ఇంకా విజయంగా ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయడానికి పూనుకుని చేస్తున్నామండి. దానికి ఆయన ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం.
ఇదే నేపథ్యంలో ఏదైతే చంద్రవంపల్లి గ్రామం ఉందో చంద్రవంపల్లి గ్రామానికి సంబంధించిన జనసేన నాయకులు వెన్న వెంకటేష్ అయితే మనం ఉన్నారు. సార్ వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు ఈ మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఎక్కడికక్కడ ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీకేమనిపిస్తుంది ఈ రోజున?
అందరికీ నమస్కారం. ఈ రోజు సెప్టెంబర్ 2 పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే ఈ దివిలి గ్రామంలో జట్ల విజయబాబు అలాగే జట్ల రాంబాబు గారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో చాలా మంది వచ్చి పాల్గొనడం జరిగింది. ఈ శిబిరం తుమ్మల రామస్వామి బాబు గారి ఆధ్వర్యంలో అలాగే గ్రామ సైనికుల ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఈ కార్యక్రమం నన్ను ఆహ్వానించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఇదే నేపథ్యంలో మహిళలు, జనసేన నాయకులు, నాయకురాళ్ళు, వీర మహిళలు అయితే ఉన్నారు. వారితో మాజీ సర్పంచ్ ఎవరైతే గొడత లక్ష్మి అనే వ్యక్తి ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఏంటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జన్మదిన వేడుకలు సెలబ్రేషన్స్ ఎక్కడెక్కడ అక్కడ ఒక రేంజ్ లో జరుగుతూ ఉన్నాయి, ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఇక్కడికి వచ్చిన స్టేజ్లోకి వచ్చిన జనసేన నాయకులకి అందరికీ, కార్యకర్తలకి నా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. ఇప్పుడు జనసేన ఎప్పుడైతే స్థాపించిందో అప్పుడు కాంచి కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం దివిలి గ్రామంలో జట్ల విజయబాబు, జట్ల రాంబాబు ముందుగుంట దివిలో స్థాపించారు. జనసేనకి చాలా భారీ ఎత్తుల్లోనే స్థాపించారు. మేము తెలుగుదేశంలో ఉండేవాళ్ళము. ఉండి ఇప్పుడు జనసేన ఎప్పుడైతే బలపడ్డాదో అప్పుడు మేము తుమ్మల రామస్వామి గారిని ఆదానంలో మేము తిరగాలని, చెయ్యాలని, గట్టిగా బలపడాలని కార్యకర్తల కుర్రలతోటి నేను ఉండటం జరిగింది. మేము ఎస్సీ మాదికి అందరూ జనసేనకి మాత్రం చాలా బాగా చేస్తున్నారు. వైజాగ్ మీటింగ్ అయినా ఎక్కడ మీటింగ్ అయినా వెళ్ళాలా అని మా పిల్లలందరూ తీసుకెళ్తుంటారు. జనసేనకి అయితే మాత్రం బాగా పవన్ కళ్యాణ్ గారు చేసిన పనులు మాకు బాగా నచ్చుతున్నాయి. ఇంకా ఇంతకంటే వృద్ధి వెళ్ళాలి అలాగని తుమ్మల రామస్వామి గారిని బట్టి, పులిమేరు తుమ్మల రామస్వామి గారిని బట్టి, జిల్లా నాయకుని బట్టి మేము వెళ్ళాలని కోరుకుంటున్నాము. ఇంతకంటే కన్ను దానమే కాదు, రక్త దానమే కాదు, ఇంకా ఇంతకంటే రెట్టింపుగా పవన్ కళ్యాణ్ గారి కోసం మేము ఇవ్వాలని ఇంకా కోరుకుంటున్నాము. మాకు నేను దివిలి గ్రామంలోను సర్పంచ్ చేశాను, వార్డు నెంబర్ చేశాను, సర్పంచ్ చేశాను. మేము జనసేనకి అయితే మాత్రం ఫుల్గా మేము సపోర్ట్ చేస్తామని, ఇంతకంటే రెట్టింపు సీఎం స్థాయిలో చూడాలని ఇంకా ఆశపడుతున్నాము. తుమ్మల రామస్వామి గారికి అయితే ఇంకా పదవులు ఇంకెంతకంటే రెట్టింపు రావాలి మరీ మరీ కోరుకున్నాం. ఆయన బట్టి పెద్దాపురం మండలం నియోజకవర్గంలో ఉండి తుమ్మల రామస్వామి గారి కోసం అయితే ఎంతకన్నా బలంగా నిలబడతాము. పైకి చైనాకైనా కాదు.
Thank you so much అమ్మా. ఏదేమైనా జనసేన పార్టీకి సంబంధించిన ఈ రోజు ఏపీ డిప్యూటీ సీఎం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఎక్కడికక్కడే ఘనంగా జరుగుతున్నాయి. ఇదే నేపథ్యంలో ఇక్కడ దివిలి గ్రామంలో జట్ల విజయబాబు ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తూనే ఉండండి ఎన్ఎస్టీవీ. కెమెరామెన్ శివతో మీ శివాజీ, కాకినాడ జిల్లా నుంచి.